నమస్తే అందరికీ. మనం రీసెంట్ గా స్కూల్ మేడ్ ఒక చైల్డ్ ని కొట్టిన ఇన్సిడెంట్ గురించి చూసాము. నేను డాక్టర్ శ్వేతారెడ్డి, పేరెంటింగ్ కోచ్ అండి. స్కూల్స్ కి ఇచ్చే message, why parenting is very important. స్కూల్లో ఉన్న టీచర్, ఆయమ్మ, క్లీనర్, డ్రైవర్, సెక్యూరిటీ, ప్రతి ఒక్క అడల్ట్ కూడా మన పిల్లల కేర్ ప్రొవైడర్. మన పిల్లల్ని వాళ్ళ హ్యాండ్స్ లో ట్రస్ట్ చేసి ఇస్తున్నాం మనం. Staff frustration, personal issues, fights ఇవన్నీ ఒక చైల్డ్ మీద తీయడం తప్పు. షౌటింగ్, హిట్టింగ్, స్లాపింగ్ ఇవన్నీ వాయిలెన్స్ అండి, డిసిప్లిన్ కాదు. స్కూల్స్ కంపల్సరీగా చేయాల్సినవేంటి? స్టాఫ్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి. Compulsory parenting certification for all staff అనేది కంపల్సరీ చేయాలి. స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి. No hitting, no shouting, no touching అవసరం లేకుండా. సీసీటీవీస్ అనేవి యాక్టివ్ గా ఉండాలి. స్టాఫ్ ఎవరైనా పిల్లల్ని హర్ట్ చేస్తే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి. పేరెంట్స్ ట్రస్ట్ ని ప్రొటెక్ట్ చేయడమే స్కూల్ యొక్క ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. పేరెంట్స్ కి ఒక మెసేజ్ అండి. పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి. మీ ఫైట్స్, యాంగర్, స్కూల్ తో ఉన్న ఇష్యూస్ మీ పిల్లల దగ్గరికి రాకుండా చూసుకోండి. పిల్లల్ని ఎవరైనా స్కూల్లో కొడితే వాళ్ళకి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, నాకు వెంబడే చెప్పాలి అని చెప్పేసి. నీ సేఫ్టీ నా టాప్ మోస్ట్ ప్రయారిటీ అని పిల్లలకి కాన్ఫిడెన్స్ ఇవ్వండి. ఇన్సిడెంట్ ని రిపోర్ట్ చేయండి. సైలెంట్ గా ఉంటే మీరు పర్మిషన్ ఇచ్చినట్టే. నెక్స్ట్ సొసైటీకి ఒక మెసేజ్ అండి. ఏ చైల్డ్ ని ఏ అడల్ట్ కూడా కొట్టడానికి రైట్ లేదు. హోమ్ లో కాదు, స్కూల్లో కాదు, ఎక్కడా కూడా కాదు. కొట్టడం వల్ల పిల్లలకి ఏం జరుగుతుంది? భయం వేస్తుంది, షేమ్ గా ఫీల్ అవుతారు, సైలెంట్ గా అయిపోతారు, ఎమోషనల్ డ్యామేజ్ అవుతుంది, డిస్ట్రస్ట్ వస్తుంది. ఇవన్నీ పిల్లలకి పెద్ద మెంటల్ ట్రామా. మన సొసైటీ షిఫ్ట్ అవ్వాలి. సేఫ్ చైల్డ్హుడ్ అంటే పీస్ఫుల్ సొసైటీ అండి. ఫైనల్ గా ఒక మెసేజ్, పిల్లల్ని కొట్టడం అంటే బిహేవియర్ చేంజ్ కాదు. పిల్లల్ని కొడితే వాళ్ళ బ్రెయిన్ ఇంకా హార్ట్ డ్యామేజ్ అవుతుంది. ఫియర్ లో పెరిగిన పిల్లలు బ్రేక్ అయిపోతారు, లేకపోతే అగ్రెసివ్ గా తయారవుతారు. అదే కాకుండా love, boundaries and calm adults తో పెరిగిన పిల్లలు కాన్ఫిడెంట్ అండ్ ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, parenting certification should be made compulsory అండి అందరు స్కూల్ స్టాఫ్స్ కి అండ్ ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే పిల్లల్ని హ్యాండిల్ చేస్తున్నారో, teachers, ఆయమ్మస్, nurses, drivers, attenders, PT teachers, care givers and all professionals, everyone who handles children. ఇది ఇన్సిడెంట్, మనం చూసిన ఇన్సిడెంట్ హిట్టింగ్ అనేది ఐస్బర్గ్ మీద టిప్పు మాత్రమే. మనకు కనిపించింది చాలా ఉంది. చాలా మంది పిల్లలు సైలెంట్ గా భయంతో బుల్లింగ్ చేస్తున్నారని, టాన్స్ చేస్తున్నారని చెప్పేసి, బాడీ షేమింగ్ చేపిస్తున్నారని, భయపెడుతున్నారని చెప్పేసి మెంటల్ ట్రామాకి గురవుతున్నారు. ఈ మెంటల్ ట్రామా చాలా డేంజరస్ అండి. పిల్లలు స్కూల్ కి పోవడానికి రెడీ లేరు అంటే వాళ్ళకు ఒక హిడెన్ పెయిన్, హిడెన్ ఫియర్ ఉంది. ఈ కల్చర్ ని, ఈ సిస్టమ్ ని మనం చేంజ్ చేయాలి. I request everyone అండి, ఈ మెసేజ్ అందరికీ షేర్ చేయండి, స్ప్రెడ్ చేయండి, ట్యాగ్ చేయండి, సో that ఈ మెసేజ్ మన హయ్యర్ అఫీషియల్స్ కి రీచ్ అవ్వాలి, మన సిస్టమ్స్ అనేవి చేంజ్ అవ్వాలి. Thank you.